Friends, welcome to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఓల్డ్ saree తో న్యూ మోడల్ లంగా జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ లైనింగ్ మీద ఓల్డ్ blouse ది కొత్త తీసుకోవాలి. blouse వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. మనం కొంచెం తక్కువ చేసుకొని లెవెన్ ఇంచెస్ పెట్టుకుంటే టెన్ ఇంచెస్ వస్తుంది. ఫ్రిల్స్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ వస్తాయి. అందుకు నేను లెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. ఇక్కడ మనం ఒక ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉక్సుల పట్టి కాజాల పట్టి కోసం వన్ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంచుకున్నామండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టుకుందాం. చంక్ ఫైవ్ ఇంచెస్ తర్వాత చంక డౌన్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఫైవ్ ఇంచెస్ పెట్టుకొని వీటిని రెండింటిని మార్జింగ్ చేసుకోవాలి. మార్జింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్కి వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకొని ఇక్కడ కర్వ్ తీసుకోవాలి. ఇలా కర్వ్ తీసుకున్న తర్వాత కర్వ్ తీసుకున్న తర్వాత నెక్ నెక్ మార్కింగ్ కోసం చూసుకో ఫస్ట్ చెస్ట్ లూజ్ చూసుకోవాలండి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆది blouse కంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సిక్స్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను ఇక్కడ నేను. ఖర్చుల కోసం వచ్చేసి రెండు ఇంచులు తీసుకున్నాను. అలాగే నడుము కొలత వచ్చేసి ఆరున్నర, రెండు ఇంచులు ఎక్స్ట్రా, రెండింటిని మార్జింగ్ చేసుకోవాలి. మార్జింగ్ చేసుకున్న తర్వాత మనం నెక్ నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర అండి. నెక్ డౌన్ వచ్చేసి రెండున్నర, రెండింటిని మనం మార్జింగ్ చేసుకోవాలి. ఉక్సుల పట్టి కాజాల పట్టి రెండింటిని మార్జింగ్ చేసుకోవాలి. ఓల్డ్ blouse కి వచ్చేసి రౌండ్ నెక్ ఉందండి ఇక్కడ. నేను దీనికి స్క్వేర్ నెక్కే పెట్టుకుంటున్నాను కాబట్టి నేను రౌండ్ ఏం గీయలేదండి, స్క్వేరే ఉంచుకున్నాను blouse కి వచ్చేసి. ఇక్కడ ఉక్సుల పట్టి కాజాల పట్టి కోసం మనం ఎక్స్ట్రా వన్ ఇంచ్ గీసుకున్నాం కదా, మార్జింగ్ కనపడుతుంది కదా, అక్కడ ఫోల్డింగ్ పెట్టుకోవాలి మనం కట్ చేసుకునేటప్పుడు. అలా కట్ చేసుకున్నామంటే నీట్ ఫినిషింగ్ వస్తుందండి. ఉక్సుల పట్టి కాజాల పట్టి జస్ట్ ఇట్లా టూ ఫోల్డింగ్స్ పెట్టి సరిపోతుంది, చిన్నపిల్లలు కాబట్టి. ఇలా ఎలా మార్జింగ్ చేసుకున్నామో మార్జింగ్ మించి మనం కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ నెక్ రౌండ్ వచ్చేసి మనం ఏ మార్జింగ్ అయితే చేసుకున్నామో అలా నీట్గా కట్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ మనం four and half inches mar marking చేసుకొని అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఖర్చుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలంటే, ఎందుకోసం అంటే ఇది మనం జాయింట్స్ వేసుకునే దగ్గర డౌన్ కాకుండా ముడతలు పోకుండా ఉంటుందండి. అక్కడ వేలాడినట్టు లేకుండా ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఇలా కట్ చేసి చూడండి మీరు, చాలా నీట్గా వస్తుంది. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ మిడిల్లో మనం మార్కింగ్ పెట్టుకోవాలండి డాట్ కోసం. ఫ్రంట్ బ్యాక్ రెండు స్క్వేర్ నెక్కేనండి. దీన్ని వచ్చేసి మనం మెయిన్ క్లాత్ మీద వేసుకొని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది మెయిన్ క్లాత్ అండి. ఇటు సైడ్ ఫోల్డింగ్ మన వైపు ఉన్నది ఫ్రంట్ సైడ్ వేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఇక్కడ కింద ప్లెయిన్ క్లాత్ ఎందుకు వదిలిపెట్టానంటే అది blouse బొంగ చేతుల కోసం వదిలిపెట్టానండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద వేసుకొని హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకొని కట్ చేసుకోవాలండి. అది కుట్టుకున్న తర్వాత మనం కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇది కూడా కట్ చేసుకుంటే అయిపోతుంది. మెయిన్ క్లాత్ కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఈ మిగిలిన క్లాత్ వచ్చేసి బొంగ చేతులకును హాఫ్ saree కుడదాం అనుకున్నానండి. హాఫ్ saree కి చిన్న blouse కూడా ఈ క్లాత్ సరిపోతుంది. వన్ మీటర్ కదా చిన్న పిల్లల కోసం కాబట్టి ఈ ఫుల్ blouse అవుతుంది, చిన్న blouse కూడా అవుతుంది. ఈ ఫ్యాబ్రిక్ని పక్కన పెట్టేసి మనం లెహంగా కటింగ్ చూద్దాం. లెహంగా కటింగ్ వచ్చేసి మొత్తం మనం లెహంగా కొలత తీసుకోవాలండి. మొత్తం థర్టీ ఇంచెస్ ఉంటుంది లెహంగా, టూ ఇంచెస్ పట్టి ఉంటుందండి. ఈ టూ ఇంచెస్ అక్కడ పట్టి ఉంది కదా, ఇక్కడ థర్టీ ఇంచెస్కి మొత్తం ట్వంటీ ఎయిట్ ఇంచెస్ పెట్టుకోవాలి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్కి మార్జిన్ పెట్టుకోవాలి మనం. మార్జిన్ పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా సిక్స్ ఇంచెస్ తీసుకోవాలండి. ఎందుకోసం అంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతారు కాబట్టి వాళ్ళకి మళ్ళీ ఇప్పుకోవడానికి ఉండాలి కదా. మనం ఫిల్ట్ పెట్టుకుందాం. ఈ టూ ఇంచెస్ మార్జిన్ అనేది తోటి అది ఎక్స్ట్రా తీసుకోవాలండి పట్టి కోసం, దీంట్లోకి కాదు, మనం జాయింట్ చేసుకుంటాం కదా. ఇక్కడ ట్వంటీ ఇంచెస్ మాత్రమే తీసుకోవాలి. ఎక్స్ట్రా సిక్స్ ఇంచెస్ అనేది పట్టి పెట్టుకుందాం. ఇక్కడ ఫోల్డింగ్స్ ఉంది కదా, అక్కడ మార్కింగ్ చేసుకోవాలండి. నేను మార్కింగ్ చేసుకోకుండా ఆ స్క్వేర్ నెక్ కొలుచుకున్నాను. ఆ స్క్వేర్స్ ఉన్నాయి కదా, అక్కడ సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను.
పట్టి లోపలికి పెడితే కనపడకుండా ఉంటుందండి. మన కటింగ్ వీడియోస్లో, స్టిచ్చింగ్ వీడియోలో చూడండి. కుట్టిన తర్వాత పైన మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ వచ్చేసి blouse ఫ్రిల్స్ కోసం అని నేను తీసి పక్కకు పెట్టానండి. ఫ్రిల్స్ వీడియోస్ షార్ట్లో పెట్టాను, అది కూడా చూడండి. ఇప్పుడు అయిపోయిందండి. లైనింగ్ చూసుకుందాం. లైనింగ్ వచ్చేసి కాటన్ కాకుండా పాలిస్టర్ తీసుకున్నానండి. బ్లౌజ్కి వచ్చేసి కాటన్ తీసుకున్నాను. ఇక్కడ ట్వంటీ సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి, వన్ ఇంచెస్ తక్కువ చేసి పెట్టుకుందాం. ట్వంటీ సెవెన్ ఇంచెస్ ప్లస్ మనం సిక్స్ ఇంచెస్ ఫోల్డింగ్ కోసం కదండి. మెయిన్ క్లాత్ ఇప్పుకున్నప్పుడు మళ్ళీ లైనింగ్ కూడా ఇప్పుకోవాలి కదా, అప్పుడు పొట్టిగా అయిపోతుంది. దానికోసం దీనికి కూడా ఫిల్ట్ పెట్టుకోవాలండి. అప్పుడు twenty seven inches plus five inches six inches thirty three inches అండి మొత్తం. దానికి దాంట్లో కటింగ్ ఏం లేదు. ఇది మన కటింగ్ అండి.
నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.